నమస్కారం, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టీడీపీ నాయకుల సేవలు అభినందనీయం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా. చిప్పిలి గ్రామంలో టీడీపీ నాయకులు జేసీబీ వేణు ప్రజాసేవలో భాగంగా సొంత నిధులతో బోరు వేయడంపై హర్షం. పోలీస్ ఆంక్షలతో హనుమాన్ శోభాయాత్ర ర్యాలీ ప్రారంభం నుంచి ముగిసే వరకు అడుగడుగునా పోలీసులు అడ్డగింత. బైక్ తాళాలు లాక్కున్న పోలీసులు లాఠీ చార్జ్. చిప్పిలి గ్రామస్తుల నీటి కష్టాలు తీర్చేందుకు టీడీపీ నాయకులు సొంత నిధులతో బోరు వేయడం అభినందనీయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. శనివారం టీడీపీ నాయకులు జేసీబీ వేణు సొంత నిధులతో వేసిన తాగునీటి బోరును ప్రారంభించిన ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ టీడీపీ బలోపేతానికి, ప్రజా సమస్యల పరిష్కారానికి నాయకులు చేస్తున్న కృషి ఎనలేనిదన్నారు. ప్రజా సమస్యలపై నిరంతరం పనిచేస్తున్న టీడీపీ నాయకులు అందరికీ ఆదర్శమని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. బోరు వేయడంలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచిన చండ్రాయలు, గురు తదితరులను అభినందిస్తున్నామన్నారు.
జై బాబు. షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. నీకు విషయం అర్థం, నువ్వు నీ చేయి గడ్డం వస్తుంది, ఎట్లా పెట్టేది? ఇంకా ఇట్లా పెట్టేది తీసేది అట్లా కాదు కదా. అన్నకు నేర్చుకోవాలి బాబు, యూత్ కదా మేము. నా ఇంక లేదండి, వదిలేనా. ఐసన్నా ఐసన్నా. షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు, జై బాబు. ఓకేనా? షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు, జై బాబు.
జై జై బాబు, జై జై బాబు,
నీళ్ళు తీసుకున్నాను. ఒక వాయిస్.
మా చిప్లి నాయకులు వాళ్ళ సొంత డబ్బులతో బోరేయడం జరిగింది. అదే కాకుండా మోటారు, పవర్ సప్లై అంతా మేము ప్రభుత్వం నుంచి ఇచ్చాము. మా నాయకుల ఆదర్శం ఈ విధంగా ఉంది. ఎవరైతే మా నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అదేవిధంగా ప్రజా సమస్యలపైన నిరంతరం పనిచేస్తున్న నాయకులు మా వాళ్ళందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏమి ఈ బోర్ వేసే దాంట్లో మా వేణు, అదేవిధంగా చంద్రాడన్న, మా గురువు వీళ్ళందరూ చాలా బాధ్యత తీసుకున్నారు. వేణు వచ్చి బోర్ వేయించాడు. మళ్ళీ వీళ్ళంతా మోటరు, వీళ్ళంతా కరెంట్ అంతా మనం ప్రభుత్వం నుంచి ఇచ్చినాం. సో దీనికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఎవరైతే బాధ్యతగా ప్రజలపైన ఉన్నారో వీళ్ళంతా ఇప్పుడు చూడండి, నిరంతరము నాకు ఈ పంచాయతీ వాళ్ళు ఎప్పుడు కూడా కానీ ఏ సమస్య ఉన్నా నాకు తెలుస్తారు, నేను కూడా దాని పరిష్కార మార్గంలో పెడతాను. ఇటువంటి మా నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు, వాళ్ళకు నేను అభినందిస్తున్నా. తప్పకుండా మనం ఇంకా ఏం కావాలో ఇంకా ముందుకు పనిచేస్తాం.
హిందూ చైతన్య వేదిక 5వ వార్షికోత్సవం సందర్భంగా పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ జరిగింది. పట్టణంలోని సొసైటీ కాలనీ రామాలయం నుంచి హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమైంది. ట్రాఫిక్ ఎస్ఐ శివకామిని రామాలయం వద్దకు వచ్చి బైక్ ర్యాలీలో పాల్గొనేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని చెప్పడం వివాదానికి కారణమైంది. హిందూ చైతన్య వేదిక బీజేపీ నాయకులు ఇదెక్కడి న్యాయమని శోభాయాత్ర ర్యాలీలో హెల్మెట్లు ధరించి పాల్గొనడమేంటని తిరగబడటంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పోలీసులు హిందూ చైతన్య వేదిక బీజేపీ నాయకులకు మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వివాదం జరిగింది. తర్వాత పోలీసులు వెళ్లిపోవడంతో శోభాయాత్ర బైక్ ర్యాలీ ఎన్టీఆర్ సర్కిల్ నుంచి నీరుగట్టివారి పల్లె మీదుగా చౌడేశ్వరి సర్కిల్ వెళ్లేందుకు ప్రయత్నించగా అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. ద్విచక్ర వాహనాల తాళాలను పోలీసులు లాక్కొని వాహనాలు వెనక్కి తిప్పే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు శోభాయాత్ర నిర్వాహకులకు మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. తోపులాట జరిగింది. నీరుగట్టువారిపల్లె మార్గంలో వెళ్లేందుకు పోలీసులు అనుమతి ఇవ్వలేదని Mallikarjuna circle, Santhagate, RTC bus stand మీదుగా వెళ్లాలని పోలీసులు చెప్పడంతో ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పలువురు చైతన్య వేదిక బీజేపీ నాయకులను అరలేసి పోలీసులు స్టేషన్కు తరలించారు.
కిలోమీటర్లు ఇచ్చి ఇట్లా పోవాలని చెప్పి వాళ్ళకి వాట్సాప్ ద్వారా మెసేజ్ కూడా పంపించి నోటీస్ తీసుకోకపోతే ఇంటి దగ్గర కూడా కనిపించినాము. ఇది దీంట్లో పర్మిషన్ లేదు. ఎస్పీ గారు కూడా హెడ్ క్వార్టర్లో ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మీకు ఇది ఏ రూట్లో అయితే పర్మిషన్ ఇచ్చినారో దాంట్లోనే చేసుకోమన్నారు. అంతకు మించి మేమేం చెప్పలేము. ఏ రూట్లో ఇచ్చినారో
సార్ ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
పర్మిషన్ ఇచ్చినారు, మీరు అర్థం చేసుకోకపోతే మేమేం చేయలేం కదా రాజు.
ధర్మరాజు గారు ఒక్క నిమిషం ఆగండి, మాట్లాడు సార్. ఇప్పుడు ఆగండి బాబు, ఆగు.
అయ్యా ఉండు లోకేష్ అన్న, ఉండండి లోకేష్ గారు.
సగం మంది అటు వెళ్తున్నారు వీళ్ళు, సగం మంది ఇక్కడ ఉన్నారు. దీంట్లో నా మీరు అటు తిరుమల అంటే అటు మానిటరింగ్ ఇటు మానిటరింగ్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. లేదు, ఇప్పుడు వాళ్ళు కొంతమంది వెళ్ళినారు అక్కడ, అటు మీ ఫోర్స్ అటు మానిటరింగ్ ఇటు మానిటరింగ్ కొద్దిగా ఇబ్బంది వస్తుంది. దీంట్లో ఏదో ఒక పక్క మీరు ఇచ్చేస్తారు. ఇప్పుడు నేనేమన్నా
మేము ఇచ్చిన పర్మిషన్ రూట్ ఏదైతే ఉందో ఆ రూట్లో మేము బందోబస్తు చేస్తాము. దాన్ని తప్ప వేరే చేసిన దానికి మేము
మీరు ఏ రూట్ ఇచ్చారు? మీరు
బాలాజీ దగ్గర
మాట్లాడి అన్న, ఒక్క నిమిషం నాకు.
మూగండి మూగండి, కమాన్ మూవ్.
ఎంత అన్యాయం, ఎంత
ఎంతమైన
.
క్యాథ్లాబ్ సేవలు అభినందనీయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. శనివారం పట్టణంలోని జ్యోతి థియేటర్ సమీపంలో ఉర్దూ హైస్కూల్లో క్యాథ్లాబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత వైద్య పరీక్షల శిబిరాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్యం ఖరీదైపోయిన ప్రస్తుత పరిస్థితులలో సేవాభావంతో పేదలకు ఉచితంగా పరీక్షలతో పాటు వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన క్యాథ్లాబ్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఉచిత వైద్య పరీక్షల శిబిరం ఆదివారం ఉంటుందని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అవునా? ఏమి
భయ్యా, ఓ భయ్యా, ఇద్దరు బయట బయట బయట.
ఏమి ఇలా చూస్తూనే ఉన్నారు ఎందుకు
అక్క, వాడిని కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
ఓ నైస్. యాక్టిన్ క్యాత్ ల్యాబ్స్ మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఈరోజు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో అగర్వాల్ ఐ హాస్పిటల్స్ వారు కూడా ఒక ఫ్రీ క్యాంప్ కలిసి కోఆర్డినేట్ చేశారు. ఈ ఏదైతే క్యాంప్ ఉందో ఇది టోటలీ సర్వీస్ ఓరియంటెడ్. దాదాపు ఇక్కడ ఈరోజు 85 నుంచి 90 మంది ఇప్పటి వరకు వచ్చి చూసుకొని వెళ్ళారు. ఇది మధ్యాహ్నం వరకు క్యాంప్ ఇలానే ఉంటుంది. తప్పకుండా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా, రేపు కూడా ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు హాస్పిటల్ పై బ్లడ్ టెస్ట్ చేయాలంటే 2000 రూపాయలు లేని బ్లడ్ టెస్ట్ కాదు. జ్వరం వస్తే బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు ఇవన్నీ చేసే లోపల అవి 3000 చేరిపోతుంది. ఇవన్నీ కాకుండా మీ ఇళ్ళ దగ్గరే, మీ ఏరియా మధ్యలోనే, దక్నీపేట మధ్యలో ఉన్న ఉర్దూ హై స్కూల్లో ఈ క్యాంప్ పెట్టడం మా మిత్రుడు చాలా సంతోషకరం. నేను ఆయన కంగ్రాచులేట్ చేస్తున్నాను. సేవాభావానికి మనిషి ఎక్కడైనా కూడా కానీ తన వంతు సేవ చేయొచ్చు అని చెప్పి నిరూపిస్తూ రేపు కూడా ఈ క్యాంప్ ఉంది. చుట్టుపక్కల దక్నీపేట ఏదైతే ఇట్లా ఏదైతే మన మేదర్ వీధి, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అదే అప్పారావు తోట వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ ఏదైతే ఉందో అదో టోటలీ సర్వీస్ ఓరియంటెడ్, మంచి మంచి డాక్టర్స్ కూడా ఉండారు. తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని.
స్థానిక సొసైటీ కాలనీలోని విజయభారతి పాఠశాలలో శనివారం బెటర్ లైఫ్ ఆయుర్వేదిక్ ఆసుపత్రి పంచకర్మ సెంటర్ ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం జరిగింది. వైద్యులు డాక్టర్ దివ్య, డాక్టర్ దీప్తిలు దీర్ఘకాలిక రోగాలైన కీళ్ళ నొప్పులు, సయాటికా, డిస్క్ ప్రొలాప్స్, జీర్ణకోశ సమస్యలు, చర్మ రోగాలు, ఆస్తమా, అల్సర్స్, జీర్ణకోశ సమస్యలు వంటి వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. సుమారు 150 మందికి పైగా రోగులకు పరీక్షలు చేశారు. కార్యక్రమంలో doctor Siddhareddy, Madanapalle practitioners association chairman doctor Bhanuprakash, Azmatullah, doctor Sundaram, Deepika Sharma, Rupesh, Indupriya Darshini తదితరులు పాల్గొన్నారు.
Homeopathy చాలా ఉన్నాయి. కానీ వినలేదండి. ఆయుర్వేదంలో if you follow Ayurveda your life will be better. That message is there. రకరకాల వైద్య ప్రక్రియలు ఉన్నాయి. అందులో అలోపతి, న్యాచురోపతి, హోమియోపతి, ఇంకా పద్ధతులు చాలా ఉన్నాయి. కానీ ఆయుర్వేదం మాత్రం ఆయుర్వేద పతి అన్నారు, ఆయుర్పతి అన్నారు, ఆయుర్వేదం అంటే ఈ ఆయువుకు సంబంధించిన శాస్త్రము, విజ్ఞానము. దీనికి ఏమీ ఆల్టర్నేటివ్ ఏమీ లేదు. This is దీన్ని స్టాండర్డ్ పట్టుకొని మిగతావి మనము ఆ స్టాండర్డ్కి రీచ్ కాగలమా లేదా అనే దృష్టిలో పనిచేస్తే బాగుంటుంది. నేను ఏ వైద్య విధానాన్ని తీసేయడం లేదు, కించపరచడం లేదు. అలోపతి కూడా డూయింగ్ వండర్ఫుల్లీ వెల్.
వేసవిలో ప్రజల సౌకర్యార్థం మున్సిపాలిటీ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలియజేశారు. శనివారం మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సంతగేటులో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మున్సిపల్ కమిషనర్ కె ప్రమీలతో కలిసి ప్రారంభించారు. ప్రయాణికులు, పాదచారులు, ప్రజలు చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నెట్ కట్ కాకుండా నీకోసం ఉంది. స్పాట్లో పెట్టినారు, కాకపోతే బయట పెడితే
అన్నా ఇట్లా చూడన్నా.
పక్షులకు నీళ్ళు.
అన్నా అన్నా ఇట్లా చూడన్నా. పోండి మీరు కూడా.
ఓ ఉన్నా నువ్వు.
ఈరోజు
సచివాలయ పనివేళల్లో సిబ్బంది తప్పనిసరిగా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. శనివారం సాయంత్రం మండలంలోని బసినికొండ 1 సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆయన కార్యాలయంలో సిబ్బంది అందుబాటులో లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆఫీసు పనివేళల్లో సచివాలయంలో అందుబాటులో లేని సిబ్బందిపై చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్కు సిఫార్సు చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
విఆర్ఓ మహేష్ నాయక్ గత 17 రోజుల నుంచి ఆయన ఎక్కడ కూడా ఆచూకీ లేదు, లీవ్ కూడా అప్లై చేయలేదు, నా సచివాలయాలను ఇన్ఫార్మ్ చేయలేదు. ఆయన 1 and 2 Basinikonda సచివాలయాలకు ఇన్ఛార్జ్. గౌరవ కలెక్టర్ గారికి అతని సస్పెన్షన్కి రికమెండ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఎవరైతే మహిళా పోలీస్ కె రాణి, ఆమె కూడా అవైలబిలిటీ లేదు. ఆమె కూడా డిసిప్లినరీ యాక్షన్ కోసం అటెండెన్స్ వేసింది ఆమె, బట్ అవైలబిలిటీ లేరు. డిసిప్లినరీ యాక్షన్ కింద ఆమె పైన కూడా రికమెండ్ చేస్తున్నాం. కాంచన గౌరీ ఏఎన్ఎం, ఆమె ఏదో పని మీద సిటిఎం వెళ్ళారన్నారు. ఆమె మూమెంట్ కూడా సిటిఎం పిఎస్సిలో చెక్ చేస్తున్నాము. మా అధికారులకు ఒకే ఒక్క రిక్వెస్ట్, మీరు బాధ్యతగా ఉండాలా. ఇప్పుడు రేషన్ కార్డులు పీక్ టైం ఇది. ఎవరో ఒకరు ఏదో ఒక గ్రివెన్స్ పైన వస్తారు. వచ్చినప్పుడు కన్సర్న్ ఆఫీసర్స్ ఇక్కడ లేకపోతే ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ప్రభుత్వం ఉన్నట్లా లేనట్లా, పాలన వ్యవస్థ ఉన్నట్లా లేనట్లా? సో ఎవరైతే నాన్ సీరియస్ ఉన్నారో వాళ్ళందరికీ సీరియస్నెస్ రావాలా, బాధ్యతగా పనిచేయాలా. లేని పక్షంలో సస్పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఉంటాయి. ఇది ప్రజా ఆఫీస్, ఇది ఏది సంబంధిత ఈ పంచాయతీకి సంబంధించిన ఆఫీస్. మనుషులు ఇక్కడ వచ్చినప్పుడు అధికారులు ఉన్న అందరూ అందుబాటులో ఉండాలా. ఇప్పుడు పంచాయతీ సెక్రటరీ లేరు, కాకపోతే మూమెంట్ రిజిస్టర్లో రాశారు, నేను అక్కడ ట్యాంక్ క్లీనింగ్కి వెళ్ళాను, ట్యాంక్ క్లీనింగ్ జరుగుతోంది. 5 మినిట్స్లో ఆయన వచ్చారు, ఆయన పర్ఫార్మెన్స్ ఎక్కడున్నారు ఏమున్నారు along with the video photos చూపించారు. అది ఒక బాధ్యత కలిగిన ఆఫీసర్ పనితీరు. అందుకోసం ఎవరికి కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దానిపైన చర్యలు ఉంటాయి. నేను అందరికీ ఒకటే కోరుతున్నాను, మనం ప్రజా జీవితంలో ఉన్నాను. నేను తెల్లవారి 7 గంటల నుంచి నిన్న రాత్రి నేను 1:30 గంటకు పండుకున్నాను.
దీంట్లో నివన్పల్లిలో ప్రోగ్రాం ఉంది. మళ్ళా తెల్లవారి 8:30 నుంచి నేను ప్రజల్లో ఉన్నాను. ఇప్పటి వరకు కూడా ప్రజల్లో ఉన్నాను. తెల్లారి 8:30 నుంచి రాత్రి 11 వరకు నిరంతరం నేను ప్రజల్లో ఉంటాను. ప్రజా సమస్యలపైన పనిచేస్తున్నాను. ఇప్పుడు టైంలో మీ ఆఫీస్ టైమ్స్లో కూడా మీరు లేకపోతే ప్రజలు ఎక్కడికి పోవాలా? ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి నేను ఉపేక్షించలేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి సంగతి చేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. టీడీపీ నాయకుల సేవలు అభినందనీయం, ఎమ్మెల్యే షాజహాన్ బాషా. చిప్పిలి గ్రామంలో టీడీపీ నాయకులు జేసీబీ వేణు ప్రజాసేవలో భాగంగా సొంత నిధులతో బోరు వేయడంపై హర్షం. పోలీస్ ఆంక్షలతో హనుమాన్ శోభాయాత్ర ర్యాలీ ప్రారంభం నుంచి ముగిసే వరకు అడుగడుగునా పోలీసులు అడ్డగింత. బైక్ తాళాలు లాక్కున్న పోలీసులు లాఠీ చార్జ్. ఇది వాల్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.